ఇప్పుడే కంట్రీ డైలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డైలైట్ యాప్ నౌ బ్రేకింగ్ న్యూస్ కూకట్పల్లి బాలిక హత్య కేసును ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు సహస్రను పదవ తరగతి బాలుడు హత్య చేసినట్టుగా పోలీసులు గుర్తించారు సహస్ర ఇంటి పక్కన బిల్డింగ్ లోనే బాలుడు ఉంటున్నట్టుగా తెలుస్తుంది బాలు కుక్కడపల్లి పోలీసులు తాజాగా అదుపులోకి తీసుకున్నారు దీంతో సహస్రని అత్యంత దారుణంగా చంపింది ఒక పదవ తరగతి బాలుడు విషయం వెలుగులోకి వచ్చింది ఇంట్లో చోరీ కోసం అని వెళ్ళినటువంటి ఆ బాలుడు ఆ యొక్క చోరీని అడ్డగించడానికి సహస్ర ప్రయత్నం చేయడంతో సహస్ర పైన కూడా విచ్చలవిడిగా కత్తితో దాడి చేసి తనని విచక్షణ రహితంగా చంపి అక్కడి నుంచి పరారైనట్టుగా తెలుస్తుంది ఇదంతా కూడా ఒక సినిమాటిక్ లో పేపర్ లో ముందే పక్క ప్లాన్ అంతా కూడా ఈ యొక్క పదవ తరగతి పిల్లాడు ఆ పేపర్ లో మొత్తం కూడా ప్లాన్ అంతా రెడీ చేసుకొని వచ్చినట్టుగా తెలుస్తుంది దొంగతనం ఎలా చేయాలి ఏ రకంగా దొంగతనం చేసిన తర్వాత ఇంట్లో నుంచి బయటపడాలి సీసీ కెమెరాలో కనపడకుండా ఏ విధంగా తప్పించుకోవాలి ఎవరికి కనిపించకుండా ఏ రకంగా దొంగతనం చేసిన తర్వాత బయటపడాలి ఒకవేళ ఎవరైనా అడ్డగిస్తే వారిని ఎలా తప్పించుకొని ముందుకు వెళ్ళాలి ఇలా ఒక ప్లాన్ ప్రకారం ఇంగ్లీష్ అక్షరాలతో ఒక పేపర్ పైన స్ట్రక్చర్ అంతా కూడా ఒక పేపర్లో గీసుకుని వచ్చి మరి దొంగతనానికి పాల్పడ్డాడు ఈ యొక్క పదవ తరగతి బాలుడు అతనే సహస్రను అత్యంత దారుణంగా కిరాతకంగా హత్య చేసి అక్కడి నుంచి పరారయ్యాడు కుకడ్పల్లిలో నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి ఘటన ఇది ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయంలో అనే బాలిక దారుణ హత్యకు గురైంది ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది కేసులు అంతకులెవరూ తెలియక పోలీసులు మూడు నాలుగు రోజులుగా తీవ్ర గాలింపు చేపట్టారు సీసీ కెమెరాలు అన్నీ కూడా జల్లడపట్టారు ఎక్కడ కూడా ఇలాంటి ఆనవాలు దొరక్కపోవడంతో అసలు ఈ హత్య ఎవరు చేశారు ఎవరు చేయవలసి వచ్చిందే రకరకాల ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి ఎట్టకేలకు ఒక పదవ తరగతి బాలుడు పది సంవత్సరాల చిన్న పాప సహస్రని అత్యంత క్రూరంగా ఈ రకంగా ఇరవై కత్తిపోట్లతో చంపాడనేటువంటి విషయం ఇప్పుడు బయటకు రావడంతో సంచలనంగా మారింది అంటే ఇదంతా కూడా సోషల్ మీడియాలో చూసి నేర్చుకొని ఈ రకంగా ప్లాన్ చేసుకున్నాడా లేకుంటే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఆధారంగా ఆ పిల్లోడు మొబైల్ అంట్రాక్ట్ అయ్యి ఇదంతా నేర్చుకొని చేశాడా ఏ రకంగా చేసినా కూడా ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచనకి ఆ బాలుడు ఎలా మారాడనేది కూడా ఇప్పుడు అందరినీ భయకంపితులుగా గురిచేస్తుంది ఇక తాజాగా ఈ కేసు మిస్టరీ విడిపోయింది సహస్రను చంపింది ఒక టెన్త్ క్లాస్ బాలుడు అని పోలీసులు తేల్చారు స్థానికులు చెప్పిన వివరాల ఆధారంగా సహస్రను చంపింది ఆ బాలుడేనని పోలీసులు చెప్తున్నారు బాలు అదుపులోకి తీసుకొని విచారణ చేయగా పొంతలని సమాధానాలు చెప్పడంతో అనుమానం బలపడింది దీంతో ఇంట్లో దొంగతనానికి వచ్చినటువంటి పదవ తరగతి బాలుడు అక్కడ దేవుడి పటాల వద్ద ఏదైతే హుండి ఉందో అక్కడ డబ్బులను ఎనభై వేల రూపాయలను దొంగలించి అక్కడి నుంచి వెళ్ళడానికి ప్రయత్నించే క్రమంలోనే సహస్ర చూసి ఆ బాలు అడ్డగించేటువంటి ప్రయత్నంలోనే ఆ బాలుడు తీవ్రంగా సహస్ర పైన గొంతు పైన తన కడుపులో భాగ్ తీవ్రంగా కత్తులతో దాడి చేసి సహస్ర గొంతు నిలిమి ఆపై బ్రతికి ఉందేమోనన్న అనుమానంతో మరొకసారి కత్తితో గొంతు కోసి మరి అక్కడి నుంచి చంపేసి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది ఎట్టి పరిస్థితుల్లోనూ సహస్ర బ్రతికి ఉండకూడదనేటువంటి కారణం చేత విచ్చలవిడిగా కత్తిపోట్లతో చంపేసినట్టుగా తెలుస్తుంది ఎందుకంటే సహస్ర బతికితే తనను చూసి గుర్తుపట్టి చెప్తుంది అనేటువంటి ఒక భయాందోళన కలిగిందో లేకుంటే ఏమైందో తెలియదు కానీ ఆ బాలుల్లో ఉన్నటువంటి రాక్షసుడంతా కూడా బయటకు రావడం జరిగింది దీంతో ఆ సహస్రను ఎట్టి పరిస్థితుల్లో బ్రతకనివ్వకూడదు అంటూ కూడా ప్రతిఘటించడంతో పూర్తిగా చంపేసినాక నిర్ధారించుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది ఈ యొక్క దొంగతనం కోసం ఇంట్లోకి వెళ్లే ముందు ఎవరైనా అడ్డొస్తే ఏం చేయాలన్న దానిపైన కూడా ముందే ఒక పేపర్ పైన రాసుకొని దాన్ని అమలు చేశాడు అని పోలీసులు కూడా పేర్కొన్నారు ఇంటిలో నుంచి ఎనభై వేలు తీసుకొని పరారవుతుండగా సహస్ర అడ్డుకోవడంతోనే ఈ ఘాతుకానికి పాల్పడినట్లుగా ప్రాథమికంగా వెల్లడించారు ఏదేమైనా కుగడపల్లి సహస్ర మర్డర్ కేసుకు సంబంధించి కంక్లూజన్ అయితే లభించింది ఎవరు చంపారు ఏంటి అనేటువంటి అనేక రకాల అనుమానాల మధ్య అనేక ప్రశ్నల మధ్య ఎట్టగేలకు ఒక పదవ తరగతి చదువుతున్నటువంటి బాలుడు ఈ రకమైనటువంటి మైనర్ బాలుడు పది సంవత్సరాల సహస్రాన్ని ఇంత దారుణంగా చంపాడనేటువంటి విషయం బయటకు రావడంతో అక్కడున్న వాళ్ళందరినీ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసింది నేటి పిల్లలు ఏ రకంగా మారుతున్నారనే దానికి ఒక ఎగ్జాంపుల్గా ఈ యొక్క కేసు కనిపిస్తుంది పదవ తరగతి చదివే బాలుడు ఇంత క్రూరంగా ఇంత దుర్మార్గంగా ఇంత విచక్షణ రహితంగా కత్తితో ఒక పాపను చంపినటువంటి తీరు భయాందోళనకు గురి చేస్తుంది ఇది నేటి తరం పిల్లలకి ఏ రకంగా ఇప్పుడున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం వారిని పక్కదారి పట్టిస్తుందేమో అనేటువంటి దానికి ఉదాహరణగా మారుతున్నటువంటి కేసుగా మనకు కనిపిస్తుంది ఏదేమైనా కూడా సహస్రను చంపినటువంటి మర్డర్ కేసు మిస్టరీ అయితే వీడిపోయింది ఒక పదవ తరగతి బాలుడు దొంగతనం కోసమని వచ్చి అడ్డగించినటువంటి సహస్రాన్ని అత్యంత క్రూరంగా చంపినట్టుగా పోలీసులు వెల్లడించడంతో ఈ కేసుకు సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు తెలుస్తున్నాయి ఇంకా దీనికి సంబంధించి దర్యాప్తులో ముందుకు వెళ్ళిన తర్వాత మరిన్ని వివరాలు కూడా పోలీసులు వెల్లడించనున్నారు తర్వాత ఆ బాలు ఎలాంటి సెక్షన్లు నమోదు చేస్తారు ఏ రకంగా ఆ తల్లిదండ్రులు కూడా రియాక్ట్ అవుతారు ఆ స్థానికులు కూడా ఎలాంటి ఎలా రియాక్ట్ అవుతారు అవన్నీ కూడా మనం చూడాల్సి ఉంది ఏదైనా కూడా ప్రస్తుతానికైతే నాలుగు రోజుల నుంచి నెలకొన్నటువంటి ఉత్కంఠకైతే తెరపడింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడుదాం